మొంథా తుఫాన్ దెబ్బకు కృష్ణా జిల్లా రైతులు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయారు. తుఫాన్ గాలులు, వర్షాలు కలిసి పంటలను నేలమట్టం చేశాయి. వరి, మొక్కజొన్న, పత్తి పొలాలు నీట మునిగాయి. ఎంత కష్టం చేసి సాగు చేసిన పంటలు కళ్ల ముందే నాశనం కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణ సాయం అందించాలని, నష్టపరిహారం ఇవ్వాలని రైతుల డిమాండ్.
ఏమండి, 10 ఎకరాల పొలం వేసానండి. ఎకరానికి 30,000 దాకా అయిపోయినాయి పెట్టుబడి దోమకు ఆటికని. మీరు ఆదుకుంటే ఏదన్నా తట్టుకోగలుగుతాం, లేకపోతే తట్టుకోలేమండి.
ఈ తుఫాను మూలంగా రైతులు చాలా ఇబ్బందిగా కోడూరు మండలం దేశం మొత్తం ఈ గాలి వానకి ఉప్పెన గాలికి పొలాలు మొత్తం పడిపోయి బీభత్సం అయిపోయినాయి. ఇప్పుడే పొలాలు ఈని వెనకుండా ఎంతనాయి మొత్తం సాపు నేల మట్టం అయిపోయినాయి, ఎందుకు పనికిరావు. నేను 10 ఎకరాలు వేస్తున్నా కౌలు పొలం, నా సొంత భూమి సెంటు లేదు. 3 ఏళ్ళ నుంచి అట్టట్ట చివరిలో పోతుంది, ఏడు అసలు ఏంటమే పోయినాయి. ఇప్పుడు కూడా 24 గంటల నుంచి వాళ్ళ గాలి వాన ఆపలేదు. మీరు ఏదన్నా రైతులను ఆదుకోకపోతే ఈ మండలంలో గవర్నమెంట్ ద్వారాగా రైతుల కౌలు రైతుల ఆత్మహత్యలే.